Hello all, welcome to Bujji's World. Sankranti పండుగ సందర్భంగా ఈరోజు నేను మీ ముందుకు తెచ్చిన వంట నేతి సున్నుండలు. ఎంత బాగుంటాయో, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి ఈ సున్నుండలు. ఇది ఒంటికి చాలా పుష్టి కూడా, ఎందుకంటే ఇది మినపప్పుతో తయారు చేస్తాం కాబట్టి మనకు చాలా శక్తినిస్తుంది. అలాగే పండుగ పూట బిజీగా ఉంటాం కదా, అలాంటప్పుడు తయారు చేసుకోవడానికి కూడా చాలా త్వరగా అయిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది అంతే. ఎలా చేయాలో చూసేద్దాం. సున్నుండలు చేయడానికి మెయిన్గా కావాల్సింది మినపప్పు. నేను ఇక్కడ 2 కప్పుల మినపప్పును తీసుకుంటున్నాను. ఆ 2 కప్పుల మినపప్పులో 1.5 కప్ ఏమో తెల్ల మినపప్పు వాడుకుంటున్నాను అండ్ హాఫ్ కప్ ఏమో నల్ల మినపప్పు వాడుకుంటున్నాను. నల్ల మినపప్పు వాడడం వల్ల పొట్టుతో పాటు వేస్తాం కాబట్టి సున్నుండలకు స్పెషల్ ఫ్లేవర్ వస్తుంది. పాతకాలంలో కూడా నల్ల మినపప్పుతోనే సున్నుండలు చేసేవాళ్ళు. అందుకే నేను హాఫ్ కప్పు నల్ల మినపప్పు వాడుతున్నాను. ఖచ్చితంగా ఇదే మినపప్పు వాడాలనేం లేదు, మీకు ఇష్టమైనట్టుగా మీ రుచికి తగినట్టుగా నల్లది అయినా తెల్లది అయినా వాడుకోవచ్చు. దీని తర్వాత ఒక పావు కప్పు బియ్యంని కూడా వేస్తున్నాను. ఓన్లీ మినపప్పుతో చేసిన లడ్డూలు చాలా నోటికి అతుక్కుపోతాయి కాబట్టి కొద్దిగా బియ్యం వేస్తే మనకు రవ్వలు రవ్వలుగా లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది. వీటన్నిటినీ బాగా కలిపి స్టవ్ మీద లో నుంచి మీడియం ఫ్లేమ్లో మంటను వెలిగించుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి నిదానంగా ఫ్రై చేసుకోండి. గింజ లోపలి దాకా వేగాలి. మినప్పప్పును ఎంత దాకా వేయించుకోవాలంటే ఇది బంగారు రంగు వచ్చేదాకా వేయించుకోవాలి. అదే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. మంటను లో నుంచి మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టండి. మాడిపోనివ్వకుండా గింజలు లోపలి దాకా వేగేలాగా వేయించుకోవాలి. ఈ మొత్తం ప్రాసెస్ ఒక 15 నిమిషాల పాటు పడుతుంది. సో ఓపికతో మనము మినపప్పును వేయించుకోవాలి. మినపప్పును ఎంత బాగా వేయించుకుంటే మనకు సున్నుండలు అంత రుచిగా వస్తాయి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లో తీసుకొని ఈ మినప గింజలను పూర్తిగా చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత మాత్రమే మనము మిక్సీలోకి వేసి గ్రైండ్ చేసుకోవాలి. చల్లార్చక ముందే వేసుకుంటే మనకు ముద్దగా అయిపోతుంది. సో నేను ఇక్కడ పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మినపప్పు దినుసులన్నిటినీ ఆ మిక్సీ జార్లోకి వేసేసి ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుంటున్నాను. గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని మొత్తము ఒక బౌల్లో తీసుకొని రెడీగా పెట్టుకోండి. తరువాత నేను ఇక్కడ 2 కప్పుల మినపప్పును యాడ్ చేశాను కాబట్టి 2 కప్పుల మినపప్పుకు 2 కప్పుల తురిమిన బెల్లంని నేను ఇక్కడ వేస్తున్నాను. ఈ మెజర్మెంట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీకు కొంచెం స్వీట్నెస్ ఎక్కువగా కావాలనుకుంటే ఒక పావు కప్పు బెల్లంని ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసి ఈ పౌడర్లోకి బెల్లం మొత్తము బాగా కలిసేలాగా నేను కలుపుకుంటున్నాను. బెల్లంని సపరేట్గా మిక్సీ జార్లో వేస్తే అది ముద్దగా అయిపోతుంది కాబట్టి ఫస్ట్ ఈ మినప్పప్పు పొడిలోకి కలిపి తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తము నేను ఇక్కడ మిక్సీ జార్లో ఇంకొకసారి మిక్సీ పట్టుకుంటున్నాను. ఇలా వేయడం వల్ల బెల్లం కూడా మినపప్పు పౌడర్లోకి బాగా కలుస్తుంది, అలాగే ముద్ద కట్టకుండా కూడా ఉంటుంది. నేను ఇక్కడ 2 సార్లు ఈ మినపప్పు పౌడర్ ప్లస్ బెల్లంని కలిపి మిక్సీ జార్లోకి వేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. నేతి సున్నుండలు కాబట్టి మనం ఇక్కడ నెయ్యిని కూడా యాడ్ చేయాలి. సో ఈ మిక్చర్నంతా నేను ఒక పెద్ద బౌల్లోకి యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత 2 కప్పుల మినపప్పుకు 2 కప్పుల బెల్లంకు 1 కప్పు నెయ్యి సరిపోతుంది. నేను ఇక్కడ 1 కప్పు నెయ్యిని బాగా కాచిన తర్వాత కొద్దిగా వెచ్చగా అయిన తర్వాత నెయ్యిని యాడ్ చేస్తున్నాను ఈ పౌడర్లోకి. సో నెయ్యిని యాడ్ చేసిన తర్వాత మనం చేత్తో బాగా కలుపుకోవాలి. నెయ్యి మొత్తము ఆ పౌడర్లోకి బాగా కలిసేలాగా కలుపుకోండి. అస్సలు లడ్డూలు కట్టడానికి ఏ ఇబ్బంది లేకుండా మనకు హ్యాపీగా లడ్డూలు కట్టేలాగా కన్సిస్టెన్సీ మనకు వస్తుంది. ఒకవేళ నెయ్యి మీకు ఎక్కువగా అయ్యిందనుకుంటే మీరు కొద్దిగా నెయ్యి తక్కువగా వేసుకొని కూడా లడ్డూలు కట్టుకోవచ్చు. అప్పుడు కూడా లడ్డూలు కట్టడానికి ఏ ఇబ్బంది ఉండదు. మీకు ఏ సైజులో ఇష్టమైతే ఆ సైజులో మీరు లడ్డూలు కట్టుకొని తయారు చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో రుచికరమైన నేతి సున్నుండలు మనకు తయారైపోతాయి. ఈ నేతి సున్నుండలు ఒక 15 రోజుల పాటు ఒక డబ్బాలో నిల్వ ఉంచుకొని మనం తినేయచ్చు. టేస్ట్లో అస్సలు తేడా ఉండదు. నెయ్యితో చేసాం కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంటాయి, అలాగే రుచి అయితే అదిరిపోతుంది. ఏ పండగకైనా ఈ పిండి వంటలు మనం తయారు చేసుకోవచ్చు. ఎంతో రుచిగా ఉండే ఈ సున్నుండలు తినడం వల్ల మనకు ఒంట్లో శక్తి పెరుగుతుంది. అలాగే మనము మినపప్పుతో చేసాం కాబట్టి మన శరీరానికి బాగా పుష్టిగా కూడా ఉంటుంది. పిల్లలకి కూడా చాలా హెల్దీ ఫుడ్ ఇది. అలాగే ప్రిపరేషన్ ప్రాసెస్ కూడా ఎంతో ఈజీ కాబట్టి మనం ఏ పండగకైనా త్వరగా తయారు చేసుకోవచ్చు ఈ సున్నుండలు. ఇదే సున్నుండల్ని మనం చక్కెరతో కూడా తయారు చేసుకోవచ్చు, కానీ బెల్లంతో చేసుకుంటే ఇంకా హెల్దీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి చెప్పండి. Thank you.